ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గణేశాయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు మార్చ్ ఏడవ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే, మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు కొత్త కొత్త కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఇక గతంలో ఆగిపోయినటువంటి పనులను మీరు ఇక మీదట మొదలుపెట్టి పూర్తి చేయబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వ్యక్తులు మీకు ఉండేటటువంటి ఇబ్బందులు కానీ సమస్యలు కానీ తొలగింపజేసుకునే పరిష్కారాన్ని వెతుకుతారు. ఇక అదేవిధంగా మీకు ఉండే సమస్యలన్నీ దూరం కాబోతూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తుల యొక్క కోరికలు నెరవేరడానికి మీరు ఎంతగానో కృషి చేయబోతూ ఉన్నారు. ఇక ప్రేమించిన వ్యక్తులతో మీరైతే ఆనందంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత విపరీతంగా పెరుగుతుంది. కుటుంబంలో వివాదాలు తొలగిపోతాయి. మేషరాశి వాళ్లకు లేజినెస్ తగ్గుతుంది. అదేవిధంగా ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నాలుగు వైపుల నుండి ధన ఆదాయం పెరగబోతూ ఉంది. ఆదాయాన్ని పెంచుకొని మీరైతే డబ్బులను సేవింగ్ చేస్తారు. తెలివిగా మాట్లాడడం వల్ల, సమయస్ఫూర్తిగా మాట్లాడడం వలన అందరినీ కూడా మీరైతే ఆకర్షింపజేసుకుంటారు. మేషరాశి విద్యార్థులకు భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తారు. కొత్త కొత్త ప్రణాళికలు రచించుకుంటారు. చదువులలో ముందు ఉండటానికి కావలసిన వాటన్నిటినీ కూడా సమకూర్చుకుంటారు. ఉద్యోగస్తులకు ఆఫీసులో వ్యూహాత్మకమైనటువంటి వ్యవహరించడం అనేది చాలా అవసరం. ఏ పని ఏ విధంగా చేసుకోవాలో అర్థం అవ్వడం, అదేవిధంగా గతంలో ఏమైనా సమస్యలు ఉంటే అవి తగ్గడం, ఉద్యోగపరంగా దినదినాభివృద్ధి పొందుతారు. రేపటి రోజున స్త్రీలకు ఆభరణాల యోగ్యతతో పాటుగా వస్తులాభం కనిపిస్తూ ఉంది. వస్త్రలాభం కనిపిస్తోంది. కుటుంబంతో ఆనందం నెలకొంటుంది. ఇక వ్యాపారస్తులకు వ్యాపారాలలో డబ్బులు రొటేషన్ అవుతాయి. మీకు రావాల్సినటువంటి డబ్బులు కూడా వస్తాయి. అదృష్టయోగం కనిపిస్తోంది. శుభ ఫలితాలను అందుకుంటారు. మీ అర్హతకు తగిన అవకాశాలు వరిస్తాయి. కొద్దిపాటి దూకుడు తప్పకపోవచ్చు. వ్యాపారంలో కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవడం చాలా అవసరం. అనాలోచిత నిర్ణయాలు తీసుకోకండి. ధనలాభం కనిపిస్తోంది. మిత్రుల సలహాలు మీకు మేలు చేస్తాయి. కొన్ని సందర్భాలలో లౌక్యం అవసరం. మనోబలంతో నిర్ణయాలు తీసుకోండి. ధర్మబద్ధంగా కర్తవ్యాన్ని నిర్వర్తించండి. గురుబలం ముందుకు నడిపిస్తుంది. సరైన ప్రణాళికలతోనే విజయాలు సాధ్యమవుతాయి. సంభాషణల్లో స్పష్టత అవసరం. సకాలంలో డబ్బులు అందుతాయి. కాకపోతే వృధా వ్యయాసలు పరిహరించాలి. బలమైన సంకల్పం అవసరం. ఏకాగ్రత పెంచుకోవాలి. గ్రహదోషం అధికంగా ఉంది. కొన్ని ఫలితాలు వ్యతిరేకంగా ఉండవచ్చు. అయినా నిరాశపడవద్దు. వృత్తి ఉద్యోగాలలో ప్రగతి సాధిస్తారు. ఆశించిన ఫలితాలు అందుకుంటారు. అదృష్టం వరిస్తుంది. ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. వ్యాపారంలో బుద్ధిబలం అవసరం. రేపటి రోజున మేషరాశి వాళ్ళకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.